అందరికీ నమస్కారం. అందరూ కులాసాయన. అమ్మవారికి చలి నైవేద్యం అయితే పెట్టాం కదా, మీరు షార్ట్ వీడియోలో చూసుంటారు. ఆ ముందు రోజు నైట్ vlog అనమాట ఇది. ముందు రోజు మేము ఇల్లంతా శుభ్రం చేసుకుని చలి నైవేద్యం అంటే పెరుగన్నం కదా, ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకుంటే దాన్ని చలి నైవేద్యం అంటే చద్దన్నం లాగా. మేము ఒక 1 మంత్ బ్యాక్ ఈ మట్టి కుండలు అయితే తీసుకున్నాం కదా, అందులో ఒకటి ప్రసాదాల కోసం అని చెప్పి పక్కన పెట్టేశాము. అందులో అమ్మవారి కోసం అయితే అన్నం అయితే ప్రిపేర్ చేశాను. అన్నం మెత్తగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు కాచి చల్లార్చిన పాలు పోసి గోరువెచ్చగా ఉన్నప్పుడు పెరుగు అయితే తోడు పెట్టేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అలా ఉంచేసాము. పొద్దున్నేకి పెరుగు అయితే తోడుకుపోయింది అన్నంలో. సో నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొద్దున్నే లేచి స్నానాలు కంప్లీట్ చేసుకుని అందరం కలిసి గుడికి అయితే వెళ్ళిపోయాము. మా ఊర్లో ఉన్న గ్రామ దేవత గుడికి. మా ఊరు గ్రామ దేవత వచ్చేసి తాళ్ళమ్మ తల్లి. ఒకప్పుడు గ్రామ దేవత గుళ్ళు అంటే చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు కదా. సో అలాగే మా ఊరు గుడిని కూడా డెవలప్ చేశారు. చూస్తే పాలు పొంగించడానికి కూడా స్టవ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి కోడిని అయితే చూపించుకుని మేము ఇంటికైతే వచ్చేసాము. మీరు కూడా మా ఊరు దేవతను దర్శించుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మన సబ్స్క్రైబర్స్ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. బాయ్. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, వీడియోని లైక్ చేయండి.